అంటే ఎవరు ఏ పని చెయ్యాలో దేవుడే వారికి ఆ పనిని అప్పగించాడు. ఒకరి పనిలోనికి మరొకరు రాకూడదు, ఒకరి పిలుపులోనికి మరొకరు రాకూడదు, ఒకరి సేవలోనికి మరొకరు సేవలు చెయ్యకూడదు. ఒక మందిరము యొక్క సేవలోనికి వేరొక పాస్టరు దూరి నువ్వు సేవ చేయకూడదు. నువ్వు ఎవరివైనా కావచ్చు, నువ్వు ఎలాంటి వ్యక్తివైనా కావచ్చు, నీకు పలుకుబడి ఉండొచ్చు, నీకు ధనం ఉండొచ్చు, నీకు మంది బలము మారబలము ఉండొచ్చు, తెలివితేటలు అధికముగా కూడా ఉండొచ్చు, ఎవరితో ఎలాగ మాట్లాడాలో అలాంటి జ్ఞానయుక్తముగా కూడా నీవు ఉండొచ్చు. అయినప్పటికీ you have to don't poke your nose into others things.